Guppedantha Manasu సీరియల్లోకి rishi sir మళ్ళీ వస్తారో రారో అని తెలియక ఎన్ని రోజులు దేవుడి మీద భారం వేసి ఉన్నారు అతని అభిమానులు. వస్తాడు మహారాజు అని చకోర పక్షిలా నెలల తరబడి ఎదురు చూశారు. అయితే దాదాపు ఐదు నెలల విరామం తర్వాత మళ్ళీ ముఖేష్ గౌడ రీ ఎంట్రీ ఇస్తున్నారు. ఈ గుడ్ న్యూస్ను స్టార్ మానే అఫీషియల్గా అనౌన్స్ కూడా చేసింది. ముఖేష్ గౌడ ఫ్యాన్స్ ఆకలి తీర్చేందుకు back to back Mukesh Gowda ప్రోమోలు రిలీజ్ కూడా చేసింది. ప్రోమోస్లో rishi sir నయా లుక్ చూసి గుప్పెడంత సీరియల్ ఫ్యాన్స్ అందరూ ఆనందంతో ఎగిరి గంతేశారు. కొన్ని నెలలుగా సీరియల్లో rishi sir కనిపించక అంతులేని బాధను గొంతులోనే దిగమింగుకున్నారు. అంతలోనే ఈ చల్లని వార్త బయటకు రావడంతో మండు వేసవిలో మంచు తుంపరల అభిమానుల మనసును తాకింది. ప్రోమోలో rishi sir గతం మర్చిపోయినట్లు చూపించినా మాకు మా ముఖేష్ గౌడ కనిపిస్తే చాలు, సీరియల్లో స్టోరీ సంగతి తర్వాత చూసుకుందామని ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. ప్రోమోలు చూసిన దగ్గర నుంచి రిషిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని అభిమానులు ఆతృతగా ఎదురు చూడడం స్టార్ట్ చేశారు. అయితే ప్రోమోలు రిలీజ్ చేసినంత ఫాస్ట్గా సీరియల్లోకి మన సార్ ఇంకా ఎంట్రీ ఇవ్వలేదు. దానికి కారణాలు ఏమిటన్నదే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇప్పటికే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి rishi sir కొన్ని రోజులు సైడ్ అయ్యారు. అప్పటి నుంచే గుప్పెడంత మనసు సీరియల్ డైరెక్షన్ టీంపై ముఖేష్ గౌడ ఫ్యాన్స్లో బాగా నెగటివిటీ పెరిగిపోయింది. తన సినిమా షూటింగ్ కోసం రిషి సారే వెళ్ళిపోయారా లేక వేరే ఏమైనా తెర వెనుక కారణాలు ఉన్నాయో పెద్దగా క్లారిటీ లేదు. కానీ సీరియల్ నుంచి rishi sir వెళ్ళిపోవడం అన్న విషయం మాత్రం అభిమానులను చాలా బాధించింది. ఆ రోజు నుంచి మొదలు మా rishi sir మళ్ళీ మాకు కావాలని సోషల్ మీడియాలో ముఖేష్ గౌడ అభిమానులు చిన్నపాటి యుద్ధమే చేశారు. ఐదు నెలలుగా అలుపెరగకుండా ముఖేష్ గౌడ ఫ్యాన్స్ చేసిన ఈ యుద్ధానికి స్టార్ మా కూడా తలొగ్గింది. ఇన్ని రోజుల తర్వాత కూడా rishi sir రాకపోతే గుప్పెడంత మనసు సీరియల్కు డ్యామేజ్ జరగడం ఖాయమని స్టార్ మా కూడా అర్థం చేసుకుంది. అందుకే మన రిషి సార్తో చర్చోపచర్చలు జరిపి ఎట్టకేలకు సీరియల్లోకి తీసుకురావడానికి ఒప్పించారు. దీంతో ఫ్యాన్స్కు పెద్ద రిలీఫ్ దొరికినట్లయింది. ప్రోమోలు చూసి వారం రోజుల్లో ముఖేష్ గౌడ మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్లోకి కనిపిస్తారని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. కానీ ఇప్పుడు కూడా అతని అభిమానులకు మళ్ళీ నిరాశ ఎదురవుతోందని అనిపిస్తోంది. ఏదో స్టార్టింగ్లో రెండు ప్రోమోలు రిలీజ్ చేశారు, కానీ మళ్ళీ ఇప్పుడు rishi sir re entry గురించి ఒక్క అప్డేట్ కూడా ఇవ్వడం లేదు. దీంతో rishi sir ఫ్యాన్స్ మళ్ళీ టెన్షన్ ఫీల్ అవుతున్నారు. రిషి రీ ఎంట్రీ గురించి కొంపతీసి మళ్ళీ ఏమైనా తెర వెనుక రాజకీయాలు జరుగుతున్నాయా అని కొంతమంది అభిమానులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే సీరియల్లో కూడా రిషి రీ ఎంట్రీ మ్యాటర్ పక్కన పెట్టి మళ్ళీ అతని కర్మకాండ అంశం తెరపైకి తీసుకొచ్చారు. అలాగే వసుధర కూడా మూడు నెలల్లో రిషి సార్ను తీసుకొస్తానని చెప్పి తీసుకురాలేకపోయానని చేతులెత్తేసింది. మరోవైపు బోర్డు మీటింగ్లో వసుధార ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది అనే మ్యాటర్ను హైలైట్ చేస్తున్నారు. అంతే తప్ప క్లాస్ లుక్ తీసేసి మాస్ లుక్లో తలుక్కున మెరిసి అందరి కళ్ళల్లో మెరుపులు నింపిన మన Mukesh Gowda re entry topic మాత్రం సీరియల్లో డిస్కస్ చేయడం లేదు. ఇదంతా చూస్తుంటే మన హీరో గారు మనల్ని పలకరించడానికి ఇంకాస్త టైం పట్టేలాగే అనిపిస్తోంది. అయినా మన ఫేవరెట్ హీరో అసలు వస్తారో రారో అని తెలియనప్పుడే ఇన్ని నెలలు ఎదురు చూసాం. ఇక ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వస్తాడని కన్ఫర్మ్ అయ్యాక కూడా మనలాంటి ఫ్యాన్స్ ఆ మాత్రం వెయిట్ చేయలేమా చెప్పండి? అందుకే గుప్పెడంత మనసు సీరియల్లోకి rishi sir రీఎంట్రీ ఇచ్చే వరకు ఓపికతో ఎదురు చూద్దాం. అంతే కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మన ముఖేష్ గౌడ ఫ్యాన్స్కు షేర్ చేయండి. అలాగే ఇంకా మన Lucky Media ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. గుప్పెడంత మనసు సీరియల్కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతకీ Rishi sir re entry late అవ్వడంపై మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మరో ముఖ్య గమనిక, అనుకోని కారణాల వల్ల విజయవాడ వెళ్ళాల్సి రావడంతో లైవ్ కండక్ట్ చేయలేకపోయాను. త్వరలోనే మరో లైవ్ డేట్ ప్రకటిస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. అలాగే గివ్ అవే ఎవరికి వచ్చిందనేది కూడా లైవ్లో తెలియజేస్తాను. తప్పకుండా లైవ్లో పార్టిసిపేట్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.